దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనాలు. ప్రియ సహోదరుడు మరి కె ప్రసాద్ గారి యొక్క ఇంటి దాళమందిరమును ప్రతిష్ఠ చేయబోతున్నాం మరి కొద్ది నిమిషంలో. లేఖనం ప్రకారం, దేవుని వాక్యం ప్రకారం ఒక ఇంటికి ద్వారం చాలా ముఖ్యం. యేసుప్రభు అన్నాడు, నేనే ద్వారమును.
సో
యేసుప్రభు క్లియర్గా చెప్పారు యోహాను సువార్త పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, నేనే ద్వారమును. అట్లయితే యేసుక్రీస్తు ఈ కట్టబడుతున్నటువంటి ఇంటిలో ఆయన ఈ దాళమందిరమును ఆయన నామమున ప్రతిష్ఠ చేయించి పనులు మొదలు పెట్టుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, కనికరము, ప్రేమ, సహాయము మనకు కావాలని మనం కూడి వచ్చి ఉన్నాం.
ఆమేన్.
ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చ్ మూడవ నెల, ఈరోజు ఆరవ తేదీ గురువారము మనము ఈ నూతన ఇల్లు దాళమందిర ప్రతిష్ట కోసం చేరి ఉన్నాం. సో ప్రార్థన పూర్వకంగా మనం ముందుకు పోదాం. దేవునికి స్తోత్రం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన నీ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
స్తోత్రం, స్తోత్రం, అవును దేవా, స్తోత్రమప్పా.
ప్రభువా, ఈ ఇల్లు ప్రారంభం మొదలుకొని ఇది వరకు ప్రభా పనిని మీరు చక్కగా నడిపించారు.
అవును దేవా. Yes, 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 Lord.
నైనా నీ దాసునికి అన్ని విషయములలో సహకరించారు. ఆర్థిక సహాయము కానీ ప్రభా, మరి వస్తువుల సహాయం కానీ, పని మనుషులను ముఖ్యముగా మేస్త్రి గారు మేస్త్రి గారిని, ఈ ఇంటికి ఎంతగానో సహాయపడుతున్న వారందరినీ, ముఖ్యంగా ప్రార్థనను అన్ని ప్రభా వారికి అనుకూలంగా ఉంచినందుకు స్తోత్రం.
Hallelujah. అవును. Yes, yes, yes. Amen, amen.
ఏ కార్యము చేసినా ప్రభా నీ నామమున మేము కార్యము మొదలు పెడుతున్నాం, మీరు ముందుండి ఆశీర్వదించుచున్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం.
Hallelujah. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈ రోజున ప్రత్యేకముగా ప్రభా ఈ ఇంటికి ప్రభా ద్వారమున దాళమందిరమును ప్రతిష్ఠ చేయబోతున్నాం.
హల్లెలూయా.
ఈ దాళమందిరమును ప్రతిష్ఠ చేయించే ఈ సమయమున ప్రభా నీ ఆశీర్వాదముతో పాటు ఈ ఇంటికి ప్రభా ఈ దాళమందిరమును చక్కగా అమర్చి దేవా స్తోత్రం.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ఆమేన్, ఆమేన్.
ఈ ఇల్లు నిర్మించబడిన తర్వాత ప్రార్థన పూర్వకంగా ఇది ప్రభా మరి ఓపెనింగ్ సెరమనీ అయిన తర్వాత ప్రభా ఈ ఇంటిలో మహిమగల రాజుగా మీరే మొదటగా ప్రవేశించబోతున్నారు.
హల్లెలూయా. Yes, yes, yes. Amen, amen, amen.
మీరు ప్రవేశించకుండగా మేమందరము మీ వెనకాల వస్తూ ఉన్నాం.
Yes, Lord. Yes, Lord.
ఈ ఇంటిలో ప్రతి గదిని ప్రభా మీరు చక్కగా నిర్మించి ప్రతి గదిలో పెట్టబోతున్నటువంటి కిటికీలు కానీ ప్రభా మరి డోర్ కానీ అన్నిటినీ మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం.
Yes, Lord. అప్పా. ఆమేన్, ఆమేన్.
ఇంకా ప్రభా స్తోత్రం. ఈ ఇంటి పని కంప్లీట్ అయిన తర్వాత మేము గృహ ప్రవేశము నీ నామమున చేయుటకు దేవా సహాయం చేయమని కోరుచున్నాం.
సహాయం చేయుము దేవా.
స్తుతి ఘనత మహిమ మీకే చెల్లిస్తున్నాం. యేసు నామమున ప్రార్థించి ఈ కార్యమును మొదలు పెడుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
Thank you.